అండి. ముందుగా నేను ఈ స్టేజ్లో ఎన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నానంటే కారణం మా నాన్నగారు. ఆయన ఉన్న రోజులు నాతోటి సినిమాలు చేసి హిట్లు ఇచ్చి నన్ను ఒక సక్సెస్ఫుల్ యాక్టర్ని చేశారు. ఆయన లేనప్పుడు కూడా ఆయన టైటిల్ నాకు ఇచ్చి ఈ సినిమాతో బ్లెస్ చేస్తున్నారు. సో అది బరువుగా బాధ్యతగా రెండు ఫీల్ అవుతున్నాను. అండ్ తప్పకుండా ఆ మంచి పేరు కాపాడతానని డెఫినెట్గా మాటిస్తున్నాను అందరికీ. అండ్ ముందుగా ఇక్కడికి వచ్చిన గెస్టులందరికీ, అడివి శేష్ గారికి, అలాగే రవి గారికి, విజయ్ కనకమేడల గారికి, విజయ్ బిన్ని గారికి, దేవకట్ట గారికి, వీళ్ళందరికీ పేరు పేరున స్వాగతం. Thank you. And <clears throat> last 2 years of life మొత్తం విజయ్ విజయ్ తోటి అయిపోయింది. ఒక విజయ్ బెన్ని, విజయ్ కనకమేడల గారు ఇద్దరు. ప్లీజ్ ఇద్దరు అండి. నేను సీరియస్ అంటే నరేష్ అంటే ఒక కామెడీ సినిమాలు అని అనుకున్నప్పుడు కామెడీ సినిమా చేస్తే బిజినెస్ అయిపోతుంది, మినిమం గ్యారంటీ అనుకున్న కాడి నుంచి వరుసగా ఫ్లాప్లు వస్తుంటే ఆ టైంలో నేను ఏం చేద్దామని నేను క్రాస్ రోడ్స్లో నుంచున్నప్పుడు ఈయన కలిశారు నాకు, ఈ విజయ్ గారు. ఈయన వచ్చి, లేదండి మహర్షి చూశాను, మీరు కొంచెం కొత్తగా చేద్దాం, మేము మీతో సీరియస్ సినిమా చేద్దాం అనుకుని నన్ను, అంటే ఒక యాక్టర్గా నేను ఎంత నమ్ముకున్నా కూడా నన్ను నమ్మి డైరెక్టర్ కావాలి. సో ఆ నమ్మిన డైరెక్టర్ ఆయన. అండ్ అలాగే మా ప్రొడ్యూసర్ సతీష్ గారు నాంది సినిమా నమ్మి చేయటం, ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక అప్పటి వరకు నా ఫ్లాప్ స్ట్రీక్ మళ్ళీ ఎండ్ పడి మళ్ళీ హిట్ స్ట్రీక్ స్టార్ట్ అయింది. దాని తర్వాత మళ్ళీ మన నా స్వామి రంగాతోటి మళ్ళీ నాకు ఇంకో హిట్ ఇచ్చారు విజయ్ గారు. సో thank you. విజయ నామస్వరం అలాగైపోయింది నాకు 2 సంవత్సరాల నుంచి విజయ్ గారితో. సో thank you Vijay గారు. ఇంకా ఈ సినిమాకి వస్తే ఈరోజు పెళ్లి కొడుకు యాక్చువల్లీ ఈయన, అంటే సినిమాలో నాకు పెళ్ళి అవ్వదు కానీ పెళ్లి కొడుకు అయితే ఇవాళ ఈయన. ఎందుకంటే ఈయన ఫస్ట్ సినిమా, ఒక డైరెక్టర్గా నాకు తెలుసు అది ఎన్ని సంవత్సరాల నుంచి కలకని, అంటే ఈ స్టేజ్కి రావడానికి ఒక సినిమా చేసి ఎక్కిచ్చి రిలీజ్ అయ్యేదాకా చేయాలంటే చాలా టైం పడుతుంది. ప్రతి ఒక్కరికి అది కోరిక. So I think it's a big day for you Malli గారు, and all the very best. And నేను ఇప్పటివరకు చాలా డైరెక్టర్లతో చేశాను, ఇందాక చెప్పినట్టు ఇది 32వ డైరెక్టర్ నేను పరిచయం చేయటం. బట్ ఈ 32 మందిలో అంటే 31 మందిలో ఒక క్వాలిటీ చూశాను. రిలీజ్ ముందు రోజు టెన్షన్ పడుతూ ఉండేవారు. అసలు ఈయన టెన్షన్ పడుకోండి ఇలా నవ్వుతుంటాడు, అసలు టెన్షన్ అనేది వర్డే తెలియదు ఈయనకి, ఆ డిక్షనరీ లేదనుకుంటా. సో బట్ అది I think it's one of the great gift. And ఆయనకి అలాగే మంచి ప్రొడ్యూసర్, అంటే మన ఇండస్ట్రీకి చాలా ఒక మంచి ప్రొడ్యూసర్ రాజీవ్ గారు ఈ సినిమాతో ఇంట్రడ్యూస్ అయ్యారు. అండ్ ఇలాంటి సినిమా అంటే ఇలాంటి ప్రొడ్యూసర్స్ మన ఇండస్ట్రీకి చాలా అవసరం. అండ్ ఆయన కోసం ఈ సినిమా పెద్ద పెద్ద హిట్ అవ్వాలని బాగా డబ్బు కలెక్ట్ చేసి వాళ్ళు ఇంకొక 10 సినిమాలు చేసి 10 మంది టెక్నీషియన్స్కి మళ్ళీ పని ఇవ్వాలనుకుంటున్నాను. అందరూ కొత్త డైరెక్టర్స్కి ఇవ్వండి సార్ మళ్ళీ.
అండ్ గోపి సుందర్ గారు హూస్ బీన్, ఇవాళ రాలేకపోయారు ఆయన. So he's been a support. And చాలా రోజుల తర్వాత నాకు ఎప్పుడు కంప్లైంట్ వస్తూ ఉండేది ఈ మధ్యన, మీ సినిమాలో కొంచెం సాంగ్స్ బాగుంటలేదంటే, భయ్యా ఈ సినిమా ఈ మధ్య సినిమాలు అన్నీ మాంటేజ్ సాంగ్లు అయిపోయినాయి భయ్యా, దాంట్లో లవ్ సాంగ్లు ఎక్కడ ఉన్నాయంటే, బట్ ఈ సినిమాకి వచ్చినప్పుడు మంచి మెలోడీ 4 సాంగ్స్ ఉంటాయి, 4 మంచి సాంగ్స్ ఇచ్చారు. Thank you Gopi Sundar గారు. అలాగే మా అబ్బురవి గారు, మాతో అంటే చోటా ప్రసాద్ గారు, మేము అందరూ ఆల్మోస్ట్ దాదాపు 5-6 సినిమాల నుంచి ఒకటే ఒక ఫ్యామిలీ లాగా వర్క్ చేస్తున్నాం. అండ్ భాను మాస్టర్, రాజు సుందర్ మాస్టర్, అలాగే విజయబిని మాస్టర్, ఈ సినిమాలో సాంగ్ చేస్తున్న రఘు మాస్టర్స్ అందరికీ thank you. And Bhaskar Bhatla గారికి, అలాగే రామజోగయ్య శాస్త్రి గారికి thank you. And ముఖ్యంగా మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ నందు గారికి, మురళి గారికి, వీళ్ళందరికీ. నందు గారు బీన్ లాస్ట్లో వచ్చి అంటే బట్ ఆయన ఆ ఫోర్స్ తోటి డ్రైవ్ చేసి మీ ఎంత ఫాస్ట్గా చేయగలిగాం అంత అంటే ఆయన వల్లే. సో thank you నందు గారు. అండ్ ఇంకా మా లైక్ ఈవిడ గురించి నేను మర్చిపోయాను ఆ రోజు, నువ్వు చెప్పలేదు కాదు, నేను కూడా జనరల్గా మర్చిపోయాను ఆ రోజు. సో ఫరియా అంటే ఇందాక చాలామంది దేవా మాట్లాడుతూ ఇంకా హైట్స్కి వెళ్ళాలన్నాడు, హైట్స్కి వద్దు, ఇలాగే ఉండు, ఈ హైట్లోనే ఉండి ఇంకా మంచి సక్సెస్కి వెళ్ళు. And she's fun to work with. And అంటే అమ్మాయి దగ్గర నాకు ఫస్ట్ నేను అనుకున్నది ఏంటంటే, ఒకటి ఎక్స్పెక్ట్ చేయలేదు ఏంటంటే, she has a very peculiar comedy timing ఉందండి, చాలా తక్కువ మందికి ఉంటుంది. And she has a fantastic comedy timing and it was lovely working with you. And hope this movie will be a success. And మన పేరు ఇంకా 2-3 సినిమాలు అలా కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను. And Jamie, my favourite, she's been like, అంటే ఈ కథ అనుకున్నప్పటి నుంచి ఒక క్యారెక్టర్ మాత్రం ఎవరు చేస్తే బాగుంటుంది, ఎవరు చేస్తే బాగుంటుంది, నాకు ఒక యంగ్ వర్షన్ ఆఫ్ కోవై సరళ గారు కావాలి అని మీ ఇద్దరు అనుకున్నాం. మేము డైరెక్టర్ గారు అనుకున్నప్పుడు ఒకసారి ఆవిడది సిరీస్ చూడటం జరిగింది. ఆ సినిమా చూసిన, అదే ఆ సిరీస్ చూసిన తర్వాత ఈ అమ్మాయి అయితే బాగుంటుందని రాజీవ్ గారు చెప్పటం, వాళ్ళందరూ నచ్చటం, దాని తర్వాత we went in touch with her. And thank you Jamie for coming on board. And I genuinely wish Tollywood will offer you much more. And ఇక్కడ ఇంకా నార్త్ ఇండియాకి వెళ్ళకుండా ఇక్కడ హైదరాబాద్లో ఒక ఇల్లు కొనుక్కుని ఇక్కడ సెటిల్ అయిపోవాలనుకుంటున్నాను. And all the very best and welcome to Tollywood. And ఇంకా ఎవరన్నా మర్చిపోతే పేరు పేరున హరితేజ గారు was fun, hi, thank you for coming Ronak, Lakshman thank you. And Hariteja గారు అండ్ మీ ఈ సినిమాలో బాగా అంటే మంచి ఫన్, ఆవిడ మంచి ఆర్టిస్ట్ అని తెలుసు, బట్ అది super dancer. So had Rajadhi Raja song చేసినప్పుడు we had a blast. So డెఫినెట్గా ఈ సినిమా అందరూ 3వ తారీఖు, మే 3వ తారీఖు ఎల్లుండి రిలీజ్ అవ్వబోతుంది. సో థియేటర్కి వచ్చి ఈ మండు వేసవిలో హ్యాపీగా ఓ 2 గంటలు మీ బాధలు మర్చిపోయి నవ్వుకోండి. అండ్ ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, పెళ్లి కాని వాళ్ళు చూడాలి, పెళ్ళి అయిన వాళ్ళు చూడాలి, పెళ్లి సంబంధాలు వెతికే వాళ్ళు చూడాలి. సో అందరూ ఈ సినిమాకి రండి. అండ్ డెఫినెట్గా దీంట్లో ఒక మేము ఎంత కామెడీ చేస్తున్నా కూడా నేను ఒక నాందిలో చెప్పాను, నాంది ఆడియో ఫంక్షన్ అప్పుడు, ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు, నేను ఏ సినిమా చేస్తున్నా, కామెడీ సినిమా చేస్తున్నా, సీరియస్ సినిమా చేస్తున్నా, దాంట్లో కంటెంట్ ఉండే సినిమా చేస్తానని. సో ఇది ఒక ఆర్గానిక్ కామెడీ, దాంట్లో ఒక చిన్న కంటెంట్, ఇప్పుడు జరుగుతున్న మ్యారేజ్ అనే పేరు మీద మోసాలు ఏం జరుగుతున్నాయో అది కొంచెం అందరికీ తెలియజేయడానికి వన్ ఆఫ్ the ఇదిగా తీసుకుని ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ మే 3వ తారీఖు రండి థియేటర్స్కి, అందరూ సరదాగా నవ్వుకోండి. Thank you, thank you for coming. Thank.